Hi friends, welcome to R C A I Shorts. ఈరోజు మీకు టాప్ ఫైవ్ AI news తీసుకొని వచ్చాను. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్.
ఒకటి, Telangana లో జూనియర్ కళాశాలల్లో ఏఐ ఆధారిత ముఖ గుర్తింపు ద్వారా హాజరు నమోదు. తెలంగాణ ప్రభుత్వం నాలుగు వందల ముప్పై ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో A I powered facial recognition system ప్రవేశపెట్టింది. ఈ సిస్టమ్ ఉపయోగించి విద్యార్థులు చాలా వేగంగా సెకండ్లలో హాజరు నమోదు చేయబడుతుంది. ఇది పేరు సంఖ్యల నమోదు, ఫోన్ల ద్వారా తల్లిదండ్రులకు అప్డేట్లు ఇస్తుంది. ఇది చేయడం వలన డేటా సెంట్రల్గా ట్రాక్ అవుతుంది, మానవ శ్రమను తగ్గిస్తుంది, హాజరు మోసం, ప్రాక్సీ అటెండెన్స్ అవకాశాలను తొలగిస్తుంది. రెండు, OpenAI India AI మిషన్తో కలిసి భారతదేశంలో సమానమైన ఏఐ సేవలను అందజేసేందుకు ఇండియా ప్రవేశం. ఓపెన్ ఏఐ భారతదేశ పర్ల్ IndiaAI machine ఆధ్వర్యంలో వ్యవస్థలను అంతర్జాతీయ రీతిలో అందుబాటులోకి తీసుకువస్తున్నట్లు గౌరవ మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. ఈ భాగస్వామ్యం ద్వారా ఏఐని ప్రతి సందర్భంలో అందుబాటుగా మార్చగల ఏఐ సేవలు అందిస్తామని తెలిపారు. భారతదేశం యొక్క విస్తృత టాలెంట్, డిజిటల్ వనరులు, నియంత్రణ వేదికల మీద ఆధారంగా ఇది భారత్ను ఒక గ్లోబల్ ఏఐ హబ్గా తీర్చిదిద్దబోతుంది. మూడు, ఓపెన్ ఏఐ న్యూఢిల్లీలో మొదటి కార్యాలయం ప్రారంభానికి ముందే ఉద్యోగులు నియామకం ప్రారంభించింది. Open A I chat G P T go India ప్రారంభమనంతరం దేశంలో మరింత విశ్లేషణ, జనగణన స్థాయిలో దృష్టిని పెంచేందుకు న్యూఢిల్లీలో ఓపెన్ ఏఐ అధికారిక కార్యాలయం త్వరలో ప్రారంభించబోతుందని, మునుపే ఇండియాలో ఉద్యోగ నియామకాలను ప్రారంభించిందని రిలయబుల్ వనరులు వెల్లడించాయి. ఈ కార్యాలయం భారతదేశంలో ఉన్న అటవిడవిడదేవునైన విస్తై చర్చలను మరింత అభివృద్ధి చేస్తుంది. నాలుగు, బెంగళూరులో తయారెక్కుతున్న కాళభైరవ్ అనే ఏఐ ఆధారిత యుద్ధ drone. Flying Wedge Defence and Aerospace సంస్థ కాళభైరవ్ అనే పేరున్న యువ ఏఐ ఆధారిత యుద్ధ డ్రోన్ను బెంగళూరులో అంగీకరించింది. దీని ప్రత్యేకత ముప్పై గంటల ఫ్లైట్ నిరంతర సామర్థ్యం, స్వార్మ్ స్ట్రైక్ పవర్ మరియు ప్రెడేటర్ డ్రోన్ కన్నా తక్కువ ఖర్చుతో శక్తివంతమైన సాంకేతికత. ఈ డ్రోన్ పూర్తిగా స్వదేశీ ఉత్పత్తి, డిఫెన్స్ స్వావలంబన వైపు భారతదేశ ప్రగతి చిహ్నంగా నిలిచింది. ఐదు, మెటా మిడ్జర్నీ భాగస్వామ్యం గురించి, అంటే ఇంద్రజాలమైన విఎఫ్ఎక్స్ ఏఐ కోసం. మెటా కంపెనీ తాజాగా మిడ్జర్నీ అనే ఏఐ స్టార్టప్తో ఓపెన్ పార్ట్నర్షిప్ చేసుకుంది. ఈ ఒప్పందం ద్వారా మెటా తమ ఏఐ మోడల్స్లో అందాన్ని పెంచే ఇలాస్టిక్ టెక్నాలజీని ఉపయోగించేందుకు మిడ్జర్నీ యొక్క కళాత్మక ప్రతిభను పొందుతోంది. ఇది ఓపెన్ ఏఐ మరియు గూగుల్ వంటి పోటీదారుల మోడల్స్ ముందు నిలపడానికి మెటా తీసుకున్న కీలక నిర్ణయంగా చెప్పవచ్చు.
మెటా ఇప్పుడు మెటా సూపర్ ఇంటెలిజెన్స్ ల్యాబ్స్ పేరిట తమ ఏఐ విభాగాన్ని మరింత శక్తివంతం చేసుకుంటోంది. ఇందులో మోడల్ డిజైన్, కంప్యూటింగ్ పథకాలు, టాప్ లెవెల్ టాలెంట్ మరియు మిడ్జర్నీ వంటి భాగస్వామ్యాలు ముందున్నారు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని ఏఐ లేటెస్ట్ వార్తలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.